పొయ్యి అయితే గాలికి చిన్నగా మంటట్లా, పెట్రోల్ పోయినట్టు మండుతా ఉన్నది. మా నాని కూడా కూడా వచ్చినాడు ఈరోజు, బళ్ళలేదు కాబట్టి రెడీగా వచ్చి కూర్చోన్నాడు. ఏ రాఘవ వాటంగా పెట్టాడు రా
ఇదో ఈ విధంగా అయితే గుచ్చుకోవాలా, ముక్క ముక్క గ్యాప్ ఉండాలి.
గ్యాపా. సరే నూనెలో ఉప్పు అయ్యేసిపోయాలి రా, ఉట్టి నూనె కదా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
మన పక్కన ఎవరున్నారు చూడండి, పాత సబ్స్క్రైబర్లు అయితే అందరికీ తెలుసు. మన రాఘవ మాస్టర్ మాకు ఫస్ట్ వంటలు వంటల్లో ఉప్పు కారాలు ఎంతెంత వేయాలి, పొయ్యి ఎట్టమంటే వేయాలి అన్ని విజికి నేర్పించింది ఇదే మన రాఘవ.
ఫస్ట్లో వంటలు నేర్పించేసి వెళ్ళాడు.
ఇదిగో రాఘవ, చాలా రోజులు అయింది, ఎట్టపోయావు ఇన్ని రోజులు?
యాడ మీరు పిలిస్తే కదా.
అమ్మా,
లేదులే రాఘవ సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, హైదరాబాద్ వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడ హైదరాబాద్లో ఉండేది నువ్వు?
గచ్చిబౌలి.
గచ్చిబౌలి ఉంటాడు మన రాఘవ. ఇప్పుడు రాఘవ వచ్చాడు కాబట్టి మనమైతే ఒక వీడియో చేయబోతున్నాం. ఏంద్రా విజయ్?
చికెన్ చీకులు
చికెన్ చీకులు అయితే చేయబోతున్నాం రాఘవ చేత్తో. రాఘవ చాలా రోజులు అయిపోయింది అసలు రాఘవ చేసి. మనకైతే మళ్ళీ తోట రెడీ అయ్యేదాకా మీరైతే ఇలాంటి లొకేషన్లు అయితే సర్దుకోవాలి. లొకేషన్ ఏం బాగుంటుందిలే, మరీ అంత తీసేయాల్సిందేం కాదు, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
బాగుంటుంది.
మేమైతే ఎప్పుడు ఎండకేడే వచ్చుంటాం. ఇప్పుడైతే చికెన్ ఐదు తెచ్చున్నాం. ఇప్పుడైతే మన రాఘవ ఏమేమి మసాలా వేస్తాడో రాఘవ చేత్తో ఈరోజు చికెన్ స్టిక్స్ అయితే చేసుకుందాం. వచ్చింది విజయ్, ఏం చేస్తున్నాడు వచ్చా?
చికెన్ కడగతా ఉండా
చూడండి చుట్టూరు పొలాలు. మేము ఏడైతే అసలు ఏసీ కూడా పడలే, కరెంట్ లేకపోతే ఇక్కడికి వచ్చేస్తారు మా ఊర్లో వాళ్ళంతా.
మదన్నా. చికెన్ మాత్రం భలే తెచ్చావనా, మెత్తటి ముక్కలు తెచ్చావా? ఒక్క ఎముక లేదా?
కరెక్ట్. అయ్యో ఆయన అడిగిన దానికని చెప్పి అడిగితే ఆయన అలా కొట్టించాడు.
ఓకే, నీట్గా కడిగేసిన చికెన్లో ఇప్పుడు మసాలాని వేసేసుకుందాం. కారం, పసుపు,
గాలికి ఊరంతా వెళ్ళింది, ఒక్కరంత కూడా దాంట్లో ఈడేటు.
పడింది గరం మసాలా, ఘాటుగా ఉన్న మిరియాల పొడి, పెరుగు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మదబ్బలు రెండైతే పిండేసుకుందాం. మసాలాలన్నీ బాగా పట్టేటట్టుగా కలిపేసుకుందాం. రాఘవా
అరే రాఘవ చేస్తాడు అనుకున్నా, నువ్వు చేస్తున్నావా? అలవాటు అయిపోయిందా?
అలవాటు అయిపోయిందనా, కానీ రాఘవనే చెప్పాడు ఇంతంత వేయాలరా అని.
రాఘవ అవునా?
అవునవునన్న.
బాబాలే ఉందనా?
ఓ వాసన వస్తుందాయో. ఏంది రాఘవా వాసనలోనే చెప్తున్నట్టున్నావా? వాటమా
కలుపుతా ఉన్నావు, ముక్కకు ముక్కకు పట్టేటట్టు.
నీ ట్రైనింగ్ అయ్యా మొత్తం నువ్వు నేర్పించిన, రాఘవేంద్ర నేర్పించిపోయిన ట్రైనింగ్ ఇది.
నీ వాడుతున్నాడు వంటల్లో.
కాసేపు ఇలానే పెట్టేసి మనం పొయ్యి మంట చేసుకుందాం.
విజయ్ అయితే స్టిక్స్ చీకులు పెట్టుకునేదానికి సెట్ చేస్తున్నాడు గుంట. ఇప్పుడు నిప్పులు అయిన తర్వాత మనం పెట్టాలి. ఈరోజు ఈ కమ్మిల కోసం అయితే ఇల్లు ఇల్లు తిరిగి తీసుకొచ్చిన. ఇదేంటి ఇలాంటివి కొనిపెట్టినాం మేము, కాకపోతే ఏడ పడిపోయినాయి, ఒకటే దొరికింది. ఇంకా అందరింటికి పోయి వాళ్ళు ఎత్తుకునే కర్రలు ఉన్నాయా, వాళ్ళు ఎత్తుకునే కర్రలు ఉన్నాయా అంటే కొంతమంది ఇచ్చారు పాపం.
ఫైనల్గా పట్టాడు. ఒక గంట సేపు పైన గంట సేపు పైన వింటాడు.
రెండు పట్టినా ఇంకేం చేస్తావు, ఏటి కాబల్లే ఎట చేస్తామా. ఈడైతే గుడి కమ్మిలు ఎత్తుకుని వచ్చినాడు, అయ్యి సిలిం పట్టిపోయినాయి వద్దురా నాయన అని చెప్పి ఇలాంటి కమ్మిలు ఎత్తుకాం. ఇప్పుడైతే వీటి చేయాలి చీకులు. మనం నేను ఎక్కడన్నా తిన్నానా? ఒకసారి రాఘవేంద్ర వాళ్ళే రాఘవేంద్ర వాళ్ళు మామ తయారు చేసాడు. అంటే వీడియో కాదులే, వాళ్ళు ఊరికి తిందామని చేసుకున్నారు. అప్పుడు రెండు ఇచ్చారు, భలే ఉంది. అందుకనే ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఎట్టొస్తుందో చూడాలా. ముందుగా ఈ నిప్పులు చేసుకోవాలి కాబట్టి మంట వేసుకుందాం. రా మన రా ఫస్ట్
మనవాడు అంతసేపు ఉంటాడా?
అడిగేసింది. మనం మంట పెడితే తగులుకుపోవాల్సిందే, ఆడకాడికి ఏం తిరుగుండదు.
ఇంకెందుకు ఉంటుంది తిరిగా.
నిదానంగా అయితే మంట ఎత్తుకున్నది. మనమైతే చికెన్ స్టిక్స్ కాబట్టి చీకులు కాబట్టి చేసేది ఎక్కువ మంట మీద అయితే కాలం. ఈరోజు నిప్పులు వస్తే సెగ మీద కాలుద్దామని ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాం.
బొగ్గులు బొగ్గులు ఎక్కువ కావాలి.
బొగ్గులు అవుతాయి కదా, నిప్పులు అయిన తర్వాత కాలుస్తాం. కానీ గాలికి నిప్పులు అవుతాయి, అది బూడిద అయిపోతుంది. అర్థం అయితే గాలికి చిన్నగా మంటట్లా పెట్రోల్ పోయినట్టు మండుతా ఉన్నది. మా నాని కూడా కూడా వచ్చినాడు ఈరోజు, బళ్ళలేదు కాబట్టి రెడీగా వచ్చి కూర్చో అన్నాడు. హాయ్ చెప్పు నాని. ఏయ్
చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కమ్మీలకు గుచ్చేసుకుందాం.
స్మెల్ మాత్రం అదిరిపోతుంది అసలు. అవకనే అయిన తర్వాత ఎట్టుంటుందో చూడాలా.
అదిరిపోద్ది అదిరిపోద్ది అంతే. కానీ మదన్నంలో నాకు ఒకటి నచ్చింది అయ్యా రాఘవ, ఏంటిది?
అందే
ఒక్క ముక్కకు కూడా ఎముక తగలట్లే.
ఈ బాయిలర్ కదా వేసి ఇచ్చేస్తారు వాటంగానే. నాటుకోడితో కూడా చేయాలరా మనం, ఇది ఎట్టొస్తుందో చూడాలా.
చేయాలి, బాగా వస్తుంది. నువ్వు మేము ఒకసారి నేను సాయన చేసుకుని తిన్నాం, సూపర్గా వచ్చింది.
ట్రై చేయాలి నాటుకోడి ఈసారి. ఇది బాగా వచ్చిందంటే, ఇది కానీ బాగా చేశారంటే మీరు సక్సెస్ అయిందంటే తర్వాత నాటుకోడి తెస్తా.
సక్సెస్ అయింది, ఫెయిల్ అవుతుంది మనం చేస్తే.
అబ్బా అబ్బా
సరే సబ్స్క్రైబర్ నడుకు ఒక్కటన్నా ఫెయిల్ అయిందేమో.
ఏ రాఘవ వాటంగా పెట్టాడు రా
ఇదో ఈ విధంగా అయితే గుచ్చుకోవాలా, ముక్క ముక్క గ్యాప్ ఉండాలి.
గ్యాప్. నువ్వు మొక్క మొక్క గ్యాప్ ఉండాలంటున్నావా? ఈడు మొక్క మొక్క గ్యాప్ మధ్యలో ఒక్కొక్క మొక్క కింద పారేస్తున్నాడు,
అదేముందిలే జరుపుకుంటాం.
కింద పారేస్తున్నాడు.
అవన్నీ మనకు అవన్నీ మనకు కామనే కదా.
అవన్నీ మనకు కావాలని జరుపుకుంటా.
మదన్నా నీకు దీన్ని చూస్తాను ఒకటి గుర్తు రావట్లే ఏంది?
అవును గుర్తొస్తుంది ఉప్పంచులు.
అది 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 ఇదే విధంగా ఉంటుంది.
నాకు తెలుసు నువ్వు అదే అంటే ఉప్పంచులు గుర్తొస్తానే నాకు.
అది కూడా చేయాలన్నా మనం మర్చిపోకుండా.
చేద్దాం.
కలర్ఫుల్గా ఉన్నాయి ఆ చీకులు మాత్రం. నిప్పులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక మన వాళ్ళు రెడీగా ఉన్నారా ఆ నిప్పుల మీద స్టిక్స్ పెట్టేసి దానికా?
ఏమదన్నా
సరిపోతాయా కరెక్ట్గా?
కరెక్ట్గా
ఒరే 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 అది పొడుగు అయిపోయింది బస్. క్రాస్గా పెట్టు, క్రాస్గా. అది అది మూడో దానికైతే కొద్దిగా తీసేసి ఎక్కువ అయిపోయిందని మళ్ళీ పెట్టుకున్నాం. నిప్పులేమో అయిపోయినాయి బాగా. ఒరే నిప్పులు ఆ సైడ్కి లాగాలరా, గాలి ఇట్టు వస్తుంది కాబట్టి.
అంతే రాఘవా.
ఒరే నూనెలో ఉప్పు అయ్యేసిపోయాలరా, ఉట్టి నూనె కదా.
అంతే
అయ్యి తిప్పాలి రే, తిప్పాలా, మంట వాడిపోతుంది. అర్రే అరే నూనె కారుతున్నట్టుంది లోపల నుంచా.
ఒక్కసారి తిప్ప
రే అయ్యా భయంకరంగా వస్తాయి ఈరోజా స్టిక్స్ మాత్రమా. లైట్గా లైట్గా పోయి, ఎక్కువ పోయి నూనె. విజయగాడు అయితే ప్లాన్ వేసాడు రావడం, ఉడికిందో లేదో చూస్తానని ఒకటి ఎత్తేసుకున్నాడు ఆల్రెడీ. ఎటుందిరా?
చూద్దాం, అందుకోసమే మన పనిలోకి వచ్చా.
ఉడికినట్టుందిలే,
ఉడికిపోయినట్టన్నా
ఉడికిపోయింది.
బా
నాని పాపం వెయిట్ చేస్తాన్నాడు రా పాపమా. అంటే చూడా ఏనా నీ ఆకలా? ఇట్టా ఇట్టా తిప్పుతా ఉన్నారు వాటంగా కలవడానికి. కలిందా
కాలిపోద్ది.
ఆంధ్రే రే.
అది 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 ముందు అది. ఇప్పుడు చూడు మదన్నా, దాని కథ వేరుగా ఉంటుందా? వేరుగుల్లా
ఈ మూడు అయితే బాగా కాలిపోయినాయి. ఇప్పుడైతే దించేసుకుందాం. తీసిండ్రా దగ్గర దండా. అర్రే ఏందిరా గుండెకాయలు గుండెకాయలు గుండె బాగున్నాయి, వాసన కూడా బాగా వస్తుంది.
వా
కానీ రా దేంట్లో వేస్తా ఎరా కాలనీయా
వస్తుంది.
బ్రహ్మాండంగా.
అందరూ
అద్దరు కొట్టేసి ఉంటే చూడు అటు ఉడికిపోయినా లోపల.
ఉడకనే ఉడకనే ఇంకా చేయాలి, ఇప్పుడే కాదు, ఇప్పుడే మీరు స్టార్ట్ చేయలేదు కానీ మీరు పని చేయరా. ఒరేయ్ నా మాట వినండిరా, లేండిరా, ఇది బయట కూర్చోండి రా, నిప్పులు పోయినాయి అనుకో. రెండో స్టెప్ ఉన్నది అంటే కొద్దిగా మిగిలినాయి. హైలెట్ ఇంకో రాఘవాజుడు అమ్మా ఏంద్రా.
మదన గుర్తుకొచ్చమంటావా?
మళ్ళీ మన వాళ్ళు రెండో వాళ్ళు అయితే పెడుతున్నారు. అంటే స్టిక్స్ తక్కువే, అవి కూడా చెప్పాను కదా వేరే వాళ్ళ ఇంటికాడ తెచ్చామని, అందుకని అయితే ఒక రెండు సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది. ఒరే ఒరే ఇంకెంతసేపు పడుతుందిరా?
ఒక ఇరవై నిమిషాలు
రాఘవ అయితే జాగ్రత్తగా కాలుస్తా ఉన్నాడు మాడకుండా. అప్పటికి లైట్ లైట్గా ఆడాడా అయ్యి నల్లగా వస్తున్నది, చుండ్రుకుంటున్నాయి.
చుంటుకుంటున్నాయి. మెరటే
బాగా ఏమున్నాయి రయ్యా కబాబ్ పీసులా. మొత్తానికైతే మన చికెన్ చీకులు అయితే ఎక్సలెంట్ గా అయితే తయారు చేశారు. డెకరేషన్ కూడా చేస్తున్నారు మన వాళ్ళు. సడన్ గా ఏంద్రా డబ్బింగ్ చెప్తున్నట్టున్నాం అనుకోవచ్చు మీరు, కాకపోతే మన వాళ్ళు ఆ తిండిలో పడి ఆ మైక్ ఆన్ అయిందా లేదా అని కూడా మర్చిపోయి ఒకటి పాటికి ఒకటి వీడియో తీసుకుంటా ఉంటే వీళ్ళ పాటికి వీళ్ళు తింటా ఉన్నారు. అంటే నేను కూడా ఉన్నానులే అనుకోండి, అది వేరే విషయం. ఇంకా దీనిపైన బాగా నిమ్మకాయ పిండుకొని మన వాళ్ళు అయితే ఇంక స్టార్ట్ చేశారా యుద్ధమా. కానీ మీకు ఒరిజినల్ వీడియో ఉంటే చాలా బాగా కామెడీగా ఉండేది. మా నానిగాడు బాగా కామెడీగా మాట్లాడాడు, అదంతా మిస్ అయిపోయాము. అదంతా మా తప్పే, మైక్ చూసుకోకపోవడం వల్ల. ప్రతిసారి ఇట్టే జరుగుతూ ఉంటది. వీడియో బాగా వచ్చింది కదా అనుకున్నప్పుడే ఇలాగ ఏదో ఒకటి జరుగుతూ ఉంటది. ఇంకైతే మా నానిగాడు అందరూ టేస్ట్ చూసి అదైతే లోపల నుంచి కూడా బాగా ఉడికింది, టేస్ట్ కూడా బాగుందని చెప్తా ఉన్నారు. ఇదైతే మామూలు మనం గుండెకాయలు చిన్నప్పుడు కాల్చుకొని తింటా ఉన్నాం కదా, సేమ్ ఆ టేస్ట్ లోనే అనిపిస్తా ఉన్నాయి మాకైతే. నేనైతే కొద్దిగా టేస్ట్ చూసి ఇంకా లేసేసాను, మన వాళ్ళు అందరూ టేస్ట్ చూస్తారని. వీళ్ళు చూడండి అసలు ఎట్ట కొట్టుకుంటున్నారు ఈ చికెన్ కోసం, అంత బాగుందని టేస్ట్ అయితే. మేము చేసిన తప్పేందంటే కేజీయే తెచ్చాము, ఒక ఒకటిన్నర కేజీ రెండు కేజీలు తెచ్చుంటే కరెక్ట్ గా సరిపోయిండేది. అందరు లేసినా కూడా మన విజయ్ గాడు అయితే లేడు, మన నాని చేతిలోంచి చిన్న ముక్క కింద పడినా అది కూడా తినేస్తున్నాడు, చూడొచ్చు మీరైతే. ఫ్రెండ్స్ చూసారు కదా, చికెన్ చీకులు అయితే ఎక్సలెంట్ గా వచ్చినాయి. మేమైతే ఫస్ట్ సారి తయారు చేయడం రాఘవ ఎట్ట రాధగా ఆధ్వర్యంలో మేము అందరం ఇగో విజయ్ గారు కలిసి చేసినారు. బాగా వచ్చాయి. నిప్పుల మీదే కాల్చాం, అదే మంట మీద కాల్చుంటే మాడిపోయి ఉంటాయి.
చాలా బాగా వచ్చాయి.
ఏ రాఘవ బాగున్నాయా?
అవును బాగుంది, బాగున్నాయి, సూపర్గా
ఎట్నే నాని ఎట్నేరా
బాగున్నాయి.
అద్దరిపోయినాయి అసలు.
బాగున్నాయి.
కథకనే వచ్చినాయి. వీళ్ళు చెప్పడం జాగ్రత్త అట్లా పిల్లకాయలు. చూసారు కదా మీరు లాస్ట్లో వాళ్ళు ఎట్ట కొట్టుకుంటున్నారు. ఆ మైక్ ఆగిపోయి ఇప్పుడు దా మైక్ ఆగిపోయింది చూసుకోవాలా, అది కూడా ఇంకా దానికి డబ్బింగ్ చెప్పుకోవాల్సిందే, చూసుంటారు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, స్టేషన్ మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.
ఏనాని ఏనాని ఏం చేసుకోవాలి లాస్ట్లో, ఏం చేసుకోవాలా?
లైక్ చేయండి, షేర్
సబ్స్క్రైబా
సబ్స్క్రైబ్.
చేసుకోండి.
చేసుకోండి. బాయ్.